అండి, welcome to our channel Navya's world with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని నా వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఈరోజు మీ ముందుకి మరొక హెల్దీ హై ప్రోటీన్ రెసిపీతో వచ్చేసానండి. అదేంటి అని ఆలోచిస్తున్నారా? రాజ్మా కర్రీ. ఎప్పుడు నా వీడియోస్ కనుక మీరు ఫాలో అవుతూ ఉంటే ఎప్పుడు ఏదో ఒక మసాలా కర్రీనే పోస్ట్ చేస్తానండి. మసాలా అనేది కంపల్సరీ ఇంక్లూడ్ అవుతుంది. మసాలా లేకపోతే ఏదన్నా పులుసు అట్లా పోస్ట్ చేస్తున్నాను. ఎందుకు ఇట్లా పోస్ట్ చేస్తున్నాను అంటున్నారా? మన ఇంట్లో ఒక బాబు ఉంటే కనుక వాళ్ళ నీడ్స్ని బట్టి మనం కర్రీస్ చేస్తూ ఉంటాం కదా. సేమ్ మా ఇంట్లో కూడా అదే జరుగుతుందండి. మా చిన్ని కార్తికేయకి నాన్ వెజ్ కర్రీస్ అంటే చాలా చాలా ఇష్టం. సో రోజు నాన్ వెజ్ చేయలేం కాబట్టి మేము ఏదన్నా వెజ్ కర్రీ చేసినా సరే దానిలో మసాలా ఫ్లేవర్ తగిలేలాగా మేము అలాంటి కర్రీస్ చేస్తాము. ఇది కాకుండా వాడు ఇంకోటి ఏమైనా తింటాడంటే అది పులుసులండి. పులుసు చేసి దాన్ని రైస్లో కలిపి కొద్దిగా కాచి నెయ్యి వేసి పెట్టామనుకోండి, వాడికి అలా కూడా ఇష్టం. ఈ రెండు టైప్స్లోనే వాడు తింటాడు ఫుడ్ అనేది. అందుకనే నేను ఎప్పుడు మా ఇంట్లో కర్రీస్ ఏవి మీకు చూపిస్తున్నా సరే అయితే పులుసు ఉంటుంది, లేకపోతే మసాలా కర్రీ, లేకపోతే నాన్ వెజ్ కర్రీస్ అనేవి కంపల్సరీ మేము పెడుతూ ఉంటాము. అవే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అందుకనే మీకు ఇప్పుడు ఒక మంచి రెసిపీతో వచ్చేసాను, అదే రాజ్మా కర్రీ. ఇది మాత్రం హై ప్రోటీన్ ఉంటుందండి. అలాగే మనకి నాన్ వెజ్తో ఈక్వల్గా ప్రోటీన్ ఉంటుంది. అందుకని మనం వెజిటేరియన్స్ వల్ల ఎక్కువ ప్రిఫర్ చేసుకోవచ్చు రాజ్మా కర్రీని మనం డైట్లో ఇంక్లూడ్ చేయడానికి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అయితే మాత్రం కంపల్సరీ మేము ఈ కర్రీ 1 వీక్ ఒకసారి చేసేవాళ్ళము, హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి. నేను నా ప్రెగ్నెంట్ టైంలో నాన్ వెజ్ ఇంక్లూడ్ చేసుకోలేదండి, అందుకని ఇలాంటి కర్రీస్ అన్ని ట్రై చేసేదాన్ని. రాజ్మా కానీ ఏదైతే హై ప్రోటీన్ ఉంటుందో అది ట్రై చేసేదాన్ని. సో అందుకని ఈరోజు నేను మీకు రాజ్మా కర్రీ అనేది చూపించబోతున్నాను. మా స్టైల్లో రాజ్మా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి మా కిచెన్లోకి.
రాజ్మా మసాలా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. దాన్ని కొద్దిగా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను. ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక 2 చిన్న టమోటోలు కట్ చేసి పెట్టుకున్నాను అక్కడ. వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, కరివేపాకు మరియు నానబెట్టుకున్న రాజ్మా. రాజ్మా అనేది ముందు రోజు మనం ఏ రోజైతే కర్రీ చేద్దాం అనుకుంటున్నామో పొద్దున్నే నైటే నానబెట్టేసుకోవాలండి. నైట్ అంతా నానబెట్టి పొద్దున్నే మనం ఉడికించుకుంటాము. అది నానబెట్టుకున్న రాజ్మా. ముందుగా ఏంటంటే మీకు గ్రేవీ ప్రిపరేషన్ అనేది నేను ఇక్కడ చూపిస్తానండి. రాజ్మా కర్రీకి కావాల్సిన గ్రేవీ ఏదైతే ఉందో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. అందుకని నేను అక్కడ ఉల్లిపాయలు కూడా పెద్దవి కట్ చేసుకున్నాను.
అదిగోండి, మొదటగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసుకుని దానిలో నేను ఏ గరిటెతో అయితే నూనె చూపిస్తున్నానో గుంట గరిటెతో నేను నూనె తీసుకున్నాను ఇక్కడ. అలాగే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై కాదండి, జస్ట్ మనకి ఆ పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఎందుకంటే మనం మిక్సీ పట్టేస్తాము, ఇది పేస్ట్లా చేస్తాము. సో కాబట్టి మనం ఆ పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. అందుకనే మొత్తం ఉల్లిపాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో మొదటగా అవి వేసుకున్నాం మనం బాండిలో ఫ్రై చేసుకోవడానికి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ టమాటా ముక్కలు అనేవి మనం వేసుకుంటాము. అందుకనే ఉల్లిపాయలు ఇక్కడ ఫ్రై చేస్తున్నాము. ఇదిగోండి, మరో పక్కన నేను ఏం చేస్తున్నానంటే రాజ్మా ఉడికించుకోవడానికి దీన్ని రాజ్మాని కుక్కర్లోకి తీసుకుంటున్నాను. రాజ్మా అనేది సపరేట్గా ఉడికించి పెట్టుకోవాలి. అందుకోసమే రాజ్మాని కుక్కర్లోకి తీసుకుని మనం వాటర్ పోసుకుని నేనైతే ఒక హార్డ్లీ ఒక 5 విజిల్స్ రానిస్తానండి. 5 విజిల్స్ వస్తే అది మంచిగా కుక్ అయిపోతుంది, ఉడికిపోతుంది. ఎందుకంటే ముందు రోజే నేను ఎక్కువసేపు నానబెడతాను, అందుకని 5 విజిల్స్లో కుక్ అయిపోతుందండి. నేను ఏదైతే మీకు అక్కడ చిన్న గ్లాస్ చూపించానో ఆ చిన్న గ్లాస్తో వాటర్ అనేవి తీసుకుంటున్నాను. ఒక 2 గ్లాసెస్ అలా పోసాను. పోసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేశానండి. మరో పక్కన ఉల్లిపాయలు అనేవి ఫ్రై అయిపోయాయి, అంటే పచ్చివాసన పోయిందని అర్థం ఇక్కడ వరకు, ఈ వీడియో వరకు. అలాగే టమాటో ముక్కలు వేసుకున్నాను ఫ్రై చేయడానికి. టమాటో ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కనుక ఫ్రై అయిపోతే మనం జార్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇదిగోండి, నెక్స్ట్ కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేస్తున్నాయి. మనం ఏవైతే తీసుకున్నామో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, మధ్యలో మనం అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ నేను మీకు ఏదైతే అల్లం చూపించానో అల్లం కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్నాను. అంత ఫ్రై అక్కర్లేదండి, జస్ట్ కొద్దిగా వేడి తగిలితే చాలు, అందుకనే లాస్ట్లో వేసాను. అన్నీ కలిపి జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి ముక్కలన్నీ.
జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే కనుక మన రాజ్మా కర్రీకి మెయిన్ పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. గ్రేవీ కోసం ఏదైతే ఉందో అది రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను జార్లో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నాను. అల్లం ఆల్రెడీ నేను ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడే వేస్తాను కాబట్టి ఆ వెల్లుల్లిపాయ రెబ్బలు ఇప్పుడు వేస్తున్నాను. సేమ్ బాండీ తీసుకున్నానండి నేను. సేమ్ బాండీ తీసుకుని దానిలోనే సేమ్ నేను చూపిస్తున్న గుంట గరిటెతో ఆయిల్ అనేది తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు అనేవి వేసుకోవాలండి. సో ఆయిల్ వేడెక్కేంత వరకు మనం వెయిట్ చేయాలి కదా, వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కేసింది కాబట్టి ఆవాలు వేసుకుంటున్నాం. ముందుగా ఆవాలు ఫ్రై అవ్వాలి. ఆవాలు అలాగే జీలకర్ర రెండు కలిపి నేను ఏదైతే చిన్న టేబుల్ స్పూన్ చూపించానో రెండు కలిపి ఆ టేబుల్ స్పూన్తో వేసేసానండి. రాజ్మా కర్రీకి మనం పప్పులు ఏం వేసుకోక్కర్లేదు, అంటే పచ్చనగ పప్పు కానీ ఏది వేసుకోక్కర్లేదు తాలింపులో. జస్ట్ ఆవాలు జీలకర్ర వేసుకుంటే చాలు. ఒక ఎండుమిరపకాయ, ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయ అనేది యాడ్ చేసుకుంటాము. ఇదిగోండి, ఎండుమిరపకాయ యాడ్ చేస్తాం. తాలింపు దినుసులు అనేవి ఫ్రై అయిన వెంటనే మనం నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి తాలింపులో. కరివేపాకు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు అనేవి వేసుకుంటాం. తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, అదిగోండి తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాం ఇక్కడ. పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఇట్లా తిప్పుకోవాలి బాండీలో. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్రేవీ ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో పేస్ట్, అదే ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ ఏదైతే మనం ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు బాండీలోకి వేసుకుంటున్నాను. బాండీలో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. పేస్ట్ కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలండి, అందుకనే ఫ్రై చేసుకుంటున్నాను ఇక్కడ. ఏదైతే పేస్ట్ ఉందో గ్రేవీ కోసం మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు ఉప్పు కారం అనేది మేము మా ఇంట్లో తినేదాన్ని బట్టి నేను మీకు క్వాంటిటీ అనేది చెప్తున్నాను. మీ ఇంట్లో తినేదాన్ని బట్టి మీరు దాన్ని కొద్దిగా తగ్గించుకోవచ్చు, అలాగే కొద్దిగా ఒక పించ్ పెంచుకోవాలన్నా కూడా పెంచుకోవచ్చు. మళ్ళీ ఉప్పు కారం పసుపు అన్నీ బాగా గ్రేవీ పేస్ట్ ఏదైతే వేసామో దానిలో కలిసేలాగా కలుపుకోవాలి. మరో పక్కన మీకు ఇక్కడ నేను ఉడికించిన రాజ్మా అనేది చూపించేస్తున్నాను. ఇదిగోండి, 5 విజిల్స్ వచ్చాక రాజ్మా అనేది ఇలా ఉంటుంది. మరో పక్కన గ్రేవీ అనేది కూడా ఫ్రై అయిపోయింది. గ్రేవీ కూడా కొద్దిగా ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేయాలండి. ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఉడికించుకున్న రాజ్మా ఏదైతే ఉందో దాన్ని బాండీలోకి వేసుకుంటాము. వేసుకుని బాగా కలుపుకోవాలండి. అదిగోండి, బాండీలోకి వేసేసుకున్నాము ఉడికించుకున్న రాజ్మా అనేది. రాజ్మా అలాగే రాజ్మాకి గ్రేవీ అనేది బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ బాగా మొత్తం అంతా కలుపుకుంటున్నాము. కర్రీ కన్సిస్టెన్సీ చూసారా, చాలా టైట్గా ఉంది. అంటే రాజ్మాను అలాగే గ్రేవీ మొత్తం కలిపి బాగా టైట్గా ఉన్నాయి. అందుకని కొద్దిగా మనం లూజ్ చేయడానికి వాటర్ అనేవి ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాము. అదిగోండి, వాటర్ అనేవి యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు అదిగోండి, టైట్గా పేస్ట్గా ఉన్నది ఏదైతే మన కర్రీ ఉందో దానిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాక చూడండి ఎలా ఉందో గ్రేవీ అనేది. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ మనకి అయిపోయినట్టే అండి మన రాజ్మా మసాలా కర్రీ అనేది. ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ dhaniya powder అనేది తీసుకున్నాను. సపరేట్గా ధనియాలు జీలకర్ర రెండు కలిపి కొట్టుకున్న పౌడర్ అండి, అది కొద్దిగా తీసుకున్నాను ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇప్పుడు ఆ పౌడర్ కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకుంటున్నాను. ఇది జస్ట్ టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు. ఆల్రెడీ నేను కొద్దిగా యాడ్ చేశాను ముందు గ్రేవీలో, సరిపోకపోతే ఇప్పుడు కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇక కర్రీ అనేది దగ్గరకు వచ్చేసిందండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ ఉంటుంది కదా, ఆ ఫైనల్ టచ్ ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? అదే గరం మసాలా యాడ్ చేయటం, అలాగే కొత్తిమీర యాడ్ చేయటం. ఇదిగోండి, టేబుల్ స్పూన్ ఆఫ్ గరం మసాలా అనేది యాడ్ చేసుకున్నాను. గరం మసాలా అనేది హోమ్ మేడ్ గరం మసాలా అండి, మా ఇంట్లో పట్టుకుంటామండి. ధనియాలు, యాలుక్కాయలు, లవంగాలు, చెక్క అన్నీ కలిపి ఫ్రై చేసుకుని పట్టుకునే గరం మసాలా అది. అదే ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేసుకున్నాను. So yes, last final touch కొత్తిమీర. కొత్తిమీరతో మన కర్రీ అనేది అయిపోయింది అని చెప్పి మనకు అర్థమవుతుంది కదా. సో కర్రీ అనేది అయిపోయింది. కర్రీ అనేది నేను వీడియో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసి దింపుకున్నాక ఇంకా టైట్ అయిపోతుంది కర్రీ. ఏదైతే ఇప్పుడు మీకు చూపిస్తున్నానో అలా ఉన్న ఆ స్టేజ్లో ఉన్నప్పుడే ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, రాజ్మా మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎన్నో పౌష్టిక విలువలున్న రాజ్మా మసాలా కర్రీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.